మా జగన్ వాళ్ళ కొడుకు నిన్న తీసుకొచ్చిండు ఏడుకి చిత్రపురం చిక్కరపురం కుషాగడ్ లో ఉంటాం మేము మా మా కాలనీలో ఉంటారు ఆయన కూడా అక్కడ ఉంటే మొన్న నిన్న తీసుకొచ్చి ఆల్రెడీ బిర్యానీ తినిపించిండు పొద్దున పది గంటలు తీసుకొచ్చిండు వీళ్ళు ఒక వారం కింద కుట్టిరు ఆల్రెడీ పిల్లడిని ఎందుకు కొట్టిరాని మా ఫ్రెండ్ నా దగ్గర ఏడాది గట్కేసలో ఉండే మిమ్మల్ని మా పిల్లోని ఎందుకు అని ఫోన్ నుంచి ఫోన్ చేసిండు చదవకపోతే మాకు చెప్పండి ఎందుకు కొడతారు మీరు ఎందుకు టార్చర్ పెడతారు అని చెప్పి పిల్లలు తీసుకెళ్ళిండు తీసుకొని మళ్ళీ వచ్చాక బాబు చెప్పిన ఎందుకు కొట్టిరా ఏం కాదు అంటే ఇట్లా ఒత్తిడి చేస్తారు మమ్మల్ని చాలా ఇబ్బంది పెడతారు అంటే ఈ సంవత్సరం చదువుకో నెక్స్ట్ ఇయర్ తీసేస్తాం మళ్ళీ వద్దు మనకి అక్కడిని కూడా వేరే ఏసీఎల్ కాలేజ్ లో చదువుకున్నాము అని కూడా చెప్పిండు నిన్న కూడా చెప్పిండు ఆల్రెడీ నేను మాకు నైట్ ఏడున్నరకు మాకు కలిసి వాళ్ళ డాడీ కలిసి ఇట్లా మా బాబుని తీసుకొచ్చినా బాయి ఒక ఈ సంవత్సరం చదివిస్తాను నెక్స్ట్ ఇయర్ నేను ఉంచాలా అంటే నేను మా బాబు కూడా చదువుతాడు వేరే కాలేజ్ లో చైతన్యంలో చదువుతాడు ఇట్లా నేను కూడా మాట్లాడినాక సరదీ బై ఉంచో ఉంచో పిల్లోని కూడా ఏం టార్చర్ పెట్టా పోయి అడిగా అన్న అడగమన్నప్పుడు కూడా ఈయన మా ఫ్రెండ్ కూడా ఏమన్నాడు కుట్టకండి మా వాడు చదువు ఇష్టం లేకపోతే ఎందుకు టార్చర్ పెడతాడు అంటే పిల్లోని చాలా టార్చర్ పెట్టండి ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ వరకు గౌతమ్ చదివిండు పిల్లోడు ఇట్లా కుషాగుడ్ లో గౌతమ్ చాలా క్లెవర్ పిల్లోడు క్లెవర్ పిల్లోడికి ఇప్పుడు మీకు మా పిల్లలు పిల్లోడు చదువుతారు అంటే మీకు కొట్టే అధికారం ఎవరికి ఇచ్చారు కాలేజ్ ఎవరు ఎవరు అధికారం ఎందుకున్నది బాత్రూమ్ లా టార్చర్ కాలేజ్ వాళ్ళే లెక్చరర్ లెక్చరర్ చాలా టచ్ చదువులే అంటాడు పిల్లోడు చాలా వరకు ఫస్ట్ క్లాస్ మార్కులు వచ్చినాయి చూడండి మీ మెమో కూడా చూడండి పిల్లంది చాలా క్లేవర్ పిల్లోడు కానీ చాలా వీళ్ళ ఘోరంగా వన్ వీక్ వన్ వీక్ కింద నా ముందు ఫోన్ చేసి కాలేజ్ లో ఎవరైతే కౌంటర్ మీద ఉండరో మీ పిల్లోడు మా ఫోన్ వచ్చింది పుట్టినాని ఎందుకు కొడతారు మీరు అని చాలా పేరు ఇచ్చిండు మీరు కుట్టే అధికారం మీకు లేదు చదవకపోతే చదవకపోయినా మా పిల్లడు అని చాలా మాట్లాడడం కానీ వీళ్ళే టార్చర్ పెట్టండి మా పిల్లని చాలా అంటే చాలా టార్చర్ పెట్టిరు మీరు ఏం చేస్తారో అర్థం అవుతున్నారు కానీ మా ఊరిని ఘోరంగా వీళ్ళే దంపారు టార్చర్ పెడితే దంపారు వాడికి ఆయన ఇద్దరు ఇద్దరు అన్నదములు ఇద్దరు కొడుకులు ఆయనకు పెద్దోడు బీటెక్ చేస్తున్నాడు ఈ చిన్నోడు ఫస్ట్ ఇయర్ ఇద్దరు మంచిగా ఉంటారు పిల్లలు మీకు ఫోటోలు కూడా ఇప్పుడు పిల్లలే చాలా ఘోరం అండి ఇది మాకు చాలా బాధ అనిపిస్తుంది ఇక్కడనే ఉన్నారని చెప్పి మామూలు అందరూ వస్తున్నారు ఇక్కడికి ఆల్రెడీ ఇక్కడ తీసుకొచ్చారు అనుకున్నాం మేము ఎట్ ఎట్లా జరిగిందని అడగడానికి వచ్చినాము ఎంతమందిని అందరూ ఇక్కడికే వస్తున్నారండి మాకు అయితే చాలా ఘోరంగా ఉన్నది మీడియా కూడా మాకు సపోర్ట్ కావాలి వీళ్ళు చాలా ఈ కమర్షియల్ అయిపోయింది వీళ్ళకి నారాయణ వాళ్ళకు మొన్న అట్లే జరిగింది ఒక దగ్గర వీళ్ళు ఎందుకు ఇలా చేస్తున్నారు ఎందుకంటే టాచర్ పెడుతున్నారు వీళ్ళు వీళ్ళకి టార్చర్ పెట్టి అధికారం ఎవరిచ్చారు వీళ్ళకు చాలా బాగా ఉన్నారు సార్ మీడియా సపోర్ట్ మాకు కంపల్సరీ కావాలి అది పేరెంట్స్ సపోర్ట్ కావాలి మీ మీడియా మాకు థ్యాంక్ యూ సార్